ఈరోజు హిందూపూర్ రూరల్ అప్గ్రేడ్ పోలీస్ స్టేషన్కి ఉదయం సుమారు 11 గంటల టైంలో ఒక వ్యక్తి వచ్చి ఆ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి తూముకుంట అనే విలేజ్లో గంగాధరం అనే వ్యక్తిని పబ్లిక్ కొంతమంది కొడుతున్నారని చెప్పి సమాచారం ఇవ్వడం జరిగింది. దాని మీదట ఎస్హెచ్ఓ కొంతమంది కానిస్టేబుల్స్ ఆ ఊరికి వెళ్ళటం జరిగింది. వెళ్ళినప్పటికీ పబ్లిక్ చాలామంది గ్యాదర్ అయి ఉన్నారు. వాళ్ళందరితో వారిని చెదరగొట్టిన తర్వాత అక్కడ మంజుల అనే ఒక లేడీ ఏడుస్తూ కనిపించింది. ఆమె తన అక్కగారి ఇంటికి వచ్చానని, అంటే గంగాధరం అనే అతని భార్య, ఆమె అక్క, సో అక్కడికి వచ్చానని, తను 2-3 నెలల క్రితం ఇక్కడికి వచ్చానని, ఇక్కడ ఒక బిడ్డను ప్రసవించి తను ఇక్కడే ఉంటున్నానని, తనకున్న ఒక 8 సంవత్సరాల అమ్మాయి తండ్రి దగ్గర ఉందని, 3 రోజుల క్రితమే ఇక్కడికి వచ్చిందని, ఈరోజు పొద్దున 8 గంటల ప్రాంతంలో వరుసకు తన బావ మరియు ఆ పాపకి పెదనాన్న ఆ పాపను తీసుకొని పొలంకి వెళ్ళటం జరిగిందని, ఆ పొలంకి వెళ్ళినప్పుడు వెళ్ళాడు కానీ తిరిగి వచ్చేటప్పుడు పాపను తీసుకురాకుండా రావడంతో పాప ఎక్కడని చెప్పి అడగటంతో అతను సరిగ్గా సమాధానం చెప్పకపోయేసరికి ఆమె పెద్దగా అరవటంతో చుట్టుపక్కల వాళ్ళందరూ గుమిగూడటం, అతని పైన చేయి చేసుకోవడం జరిగింది. దాని మీద అతను కొన్ని గాయాలు కూడా అతని మీద మేము అబ్జర్వ్ చేయడం జరిగింది. అతన్ని చేయి చేసుకునేసరికి అతను అప్పుడు పాపను నేనే తీసుకెళ్ళాను, నేను చంపేసి పొలంలో పాతేశానని చెప్పి చెప్పడం జరిగింది. దాని మీదట పోలీసులకి ఆమె దగ్గర కంప్లైంట్ ఆమె దగ్గరే తీసుకొని అక్కడే ఆ కంప్లైంట్ని కానిస్టేబుల్తో పోలీస్ స్టేషన్కి పంపించడం, పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది. దానిపైన అతన్ని తీసుకొని అతన్ని పోలీసు కూడా అక్కడే ఎగ్జామిన్ చేశారు. ఎగ్జామిన్ చేసినప్పుడు అతను కన్ఫెస్ చేయడం జరిగింది. ఆ కన్ఫెషన్ బేస్ చేసుకుని అతను చూపించిన ప్లేస్కి వెళ్ళడం జరిగింది. అక్కడ నేరస్థల పరిశీలన కూడా పోలీసు చేసుకున్నారు. చేసుకున్న తర్వాత అక్కడ ఉన్నటువంటి పరిసరాలను పరిశీలించడం జరిగింది. అక్కడ అప్పుడే నేల తవ్వి వేసినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే అది పెన్నా నది ప్రవహించేటువంటి ప్రాంతం, ఒక కుంట, దానిలో అంతా ఎక్కువ ఇసుక ఉంది, ఆ పక్కన ఇతని పొలం ఉంది. సో దాన్ని పరిశీలించిన తర్వాత అక్కడ ఆ గట్టు మీద ఆ ఇసుకలో ఒక చిన్న పాము ప్రింట్, చేతులు ముద్ర కూడా పడి ఉంది చిన్నపిల్లలది. సో దానిపైన ఒక ఫోటోగ్రాఫ్ కూడా తీసుకోవటం, అక్కడి నుంచి ఎస్హెచ్ఓ ఒక రిటర్న్ రిక్వెస్ట్ని ఎంఆర్ఓ గారికి రాసి తన సిబ్బందితో పంపించడం జరిగింది. దానిపైన ఎంఆర్ఓ గారు రావటం జరిగింది. వచ్చిన తర్వాత బాడీని అక్కడ మీడియేటర్స్ మధ్యలో దాని బాడీని ఎగ్జిమేషన్ చేయడం జరిగింది. బాడీ ఎగ్జిమేషన్ చేసిన తర్వాత డాక్టర్స్ అదే సమక్షం బాడీ ఎగ్జిమేషన్ చేయడం జరిగింది. బాడీ ఎగ్జిమేషన్ చేసిన తర్వాత అక్కడ ఇంక్వెస్ట్ కండక్ట్ కూడా జరిగింది. ఆ తర్వాత బాడీని హాస్పిటల్కి పంపించడం జరిగింది, పిఎం చేయడం కోసం, పోస్ట్ మార్టం చేయడం కోసం. ఎగ్జిమేషన్ చేసినప్పుడు మనం ఆ టైంలోనే మనం అక్యూజ్ అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. సో అతన్ని విత్ ఇన్ స్టిపులేట్ టైంలో రిమాండ్ చేస్తూ స్టేషన్ కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఇతనికి గతంలో కూడా 2 కేసులు ఉన్నాయి. 2 కేసులు ఇతను మర్డర్ కేసులో ముద్దాయిగా ఉన్నాడు. ఇతను జనవరిలో బెయిల్ మీద రావడం జరిగింది. అప్పుడు ఎస్హెచ్ఓ కూడా ఇతను బెయిల్ మీద వస్తే ఫర్దర్గా అఫెన్స్ కమిట్ చేస్తాడనే విషయంలో బెయిల్ అపోజ్ కూడా చేయడం జరిగింది. అతని రౌడీ షీట్ కూడా నేను పరిశీలించి చూశాను. సో ఇతను అప్పటి నుంచి 3 నెలల నుంచి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇంట్లో తన పని తను చేసుకుంటూ ఉంటున్నారని చెప్పి సమాచారం ఉంది. అయినప్పటికీ ఇక ముందు ఇట్లా రౌడీ షీటర్స్ ఈ మర్డర్ కేసుల్లో కానీ పోక్సో కేసుల్లో కానీ రౌడీ షీటర్స్ ఆల్రెడీ షీట్స్ ఉంటే ఓకే, లేకపోతే ఓపెన్ చేస్తాం. వారిపైన సర్వేలెన్స్ పెట్టి ఎప్పటికప్పుడు వాళ్ళని కౌన్సిలింగ్ కండక్ట్ చేస్తూ ఇలాంటి నేరాలు మళ్ళీ జరగకుండా ఉండడానికి అవేర్నెస్ కూడా పబ్లిక్లో తీసుకురావడానికి
ఏ వద్దు, మీరెందరూ పంపించబ్బా. ఈడే ఉండండి అది. బాబా సెల్లు పైకెత్తు. అట్లా పావయా?
ప్రయత్నం చేస్తాం. ఇమీడియట్గా పోలీస్ స్పందించి ఈ కేసులో త్వరగా యాక్షన్ తీసుకోవడానికి పబ్లిక్ కూడా సమాచారం ఇచ్చారు, సహకరించారు. Thank you.
Madam, ఒక్క మర్డర్ కేసేనా, వేరే ఇతర కేసులు ఏమైనా ఇప్పుడు పెడుతున్నారా మేడం?
ఇతని పైన ఇప్పుడు డాక్టరు మనకు పిఎం రిపోర్ట్ వచ్చిన దాన్ని బట్టి, పిఎం రిపోర్ట్ వస్తే ఫర్దర్గా ప్రస్తుతానికి మర్డర్ కేసు. పిఎం రిపోర్ట్లో ఏమైనా మనకి రేపు కమిట్ చేశారు అట్లాంటివి వస్తే కనుక ఖచ్చితంగా ఆ సెక్షన్ కూడా వస్తుంది.
అవును. Thank.
So PM report base చేసుకుని వీళ్ళు ప్రొసీడ్.